makara rasi. ఈ సంవత్సరం makara rasi వారిని పరిశీలిస్తే వీరికి ఆదాయము 14, వ్యయం కూడా 14. అదేవిధంగా ఈ రాశి వారికి రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి సంవత్సరారంభం 1 మే నుండి సంవత్సరాంతం వరకు పంచమ స్థానమునందు గురుగ్రహం సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. అదేవిధంగా శనిగ్రహం ఈ రాశి వారికి ద్వితీయ స్థానమునందు తామ్రమూర్తిగా సంచరిస్తున్నారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి 1 మే నుండి చాలా విషయాల్లో వీరు అనుకున్నటువంటి పనులు సిద్ధించడము, అదేవిధంగా ఆనందాన్ని సంతోషాన్ని పొందడం, కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనడం, శుభకార్యాలు ఆచరించడం, దైవక్షేత్రాలను సందర్శించడం, దైవ కార్యాల్లో పాల్గొనడం, అదేవిధంగా విలాస జీవితం గడపడం, విలాస ప్రాంతాలను సందర్శించడం, భార్య బంధు సుఖము, కుటుంబ సభ్యులతో సుఖంగా ఆనందంగా గడిపే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలను ఆర్జించడం, వీరికి ఇదివరలో రావాల్సినటువంటి బాకీలు కూడా సులభంగా వసూలు కావటం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మొదలైనవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఉద్యోగ ప్రమోషన్ రీత్యా, కొంతమందికి మాత్రం స్థానచలనం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా వ్యవసాయదారులకు ఆశాజనకమైనటువంటి దిగుబడి వచ్చి ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. విద్యార్థులకు వీరు పడుతున్నటువంటి, చేస్తున్నటువంటి కృషికి అనుగుణంగా మంచి ఉత్తమ ఫలితాలు సాధించడం, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి విదేశీయాన సౌఖ్యం అది కూడా సిద్ధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి శనిగ్రహం వలన కొంత చిన్నపాటి ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశివారు అనవసరమైనటువంటి దుబారా ఖర్చులకు కూడా దూరంగా ఉండటం శ్రేయస్కరం. అంతేకాకుండా బంధుమిత్రులతోని జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయాల్లో అనవసర జోక్యము, ఇతరుల విషయాల్లో అనవసర జోక్యం ఇబ్బందులకు దారితీసే సూచనలు ఉంటాయి. కాబట్టి అనవసరంగా ఇతరుల విషయాల్లో జోక్యం కలగజేసుకోకుండా తనకు తాను జాగ్రత్తగా ఉండటం మంచిది. అంతేకాకుండా దూర ప్రయాణాల వల్ల వీరికి చిన్నపాటి అస్వస్థతలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలను వీరు విరమించుకోవడం మంచిది. అంతేకాకుండా వీరు దుర్వ్యసనాలకు, అదే దుబారా ఖర్చులకు కొంత దూరంగా ఉండటం మంచిది. వాటికి స్వస్తి పలకటం సర్వత్రా మంచిది. అంతేకాకుండా ఈ రాశివారు సాధ్యమైనంత మటుకు దాయాదులతోని, మిత్రులతోని, తోటి ఉద్యోగులతోని, అధికారులతోని కొంత సంయమనం పాటించి జాగ్రత్తగా మసులుకుంటే ఈ సంవత్సరం వారు ఆశించిన ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. ఈ రాశివారు శనివారం రోజున శనిగ్రహాన్ని నవగ్రహ గుడికి వెళ్ళి శనిగ్రహానికి తైలాభిషేకం చేయండి. అదేవిధంగా మాస శివరాత్రి రోజు శివాలయంలో శివునికి అభిషేకం చేసి అన్నదానం చేయండి నలుగురికి. దానివల్ల మీకు ఆనందం, సంతోషంతో పాటు అభీష్ట సిద్ధి కలిగి ఈ సంవత్సరం శుభప్రదంగా మీరు గడిపే అవకాశాలు మెరుగవుతాయి.